హాయ్ హలో, రీసెంట్గా మా కోడలు మ్యాచ్ ఫిక్స్ అయిన సంగతి అయితే మీకు తెలిసే ఉంటుంది. అయితే ఈరోజు మేము పెళ్లి బట్టలకైతే వెళ్తున్నాం. మా పేరెంట్స్ విలేజ్ నుంచి ఎల్బీ నగర్ అయితే వస్తున్నారు. మేము ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం. ఆల్రెడీ మా పేరెంట్స్ బయలుదేరారు. అయితే మేమేంటంటే ఇక కూకట్పల్లి నుంచి ఎల్బీ నగర్ దగ్గరనే కదా వెళ్ళొచ్చు అని అనుకుంటాం, కానీ ఈ ట్రాఫిక్ వల్ల సిటీ కష్టాలు తెలిసిందే కదా, ఈ ట్రాఫిక్ ఎలా ఉంటుంది అనేది. ఈ ట్రాఫిక్ వల్ల మాకు ఎంత టైం పడుతుందో, పక్క 40 మినిట్స్ అయితే పడుతుంది అయితే అనుకుంటున్నా. సరే, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ అయితే వెళ్ళిపోదాం. ఫైనల్గా రెడీ అయితే అయిపోయినాం. ఇంకా షాపింగ్ మాల్లో కలుద్దాం. Let's get started. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయినాం, కానీ ఎంత టైం పడుతుందో ఏంటో. ఎందుకంటే ఒకసారి ట్రాఫిక్ చూడండి, నేను 40 మినిట్స్ అన్నా కానీ 40 మినిట్స్ కాదు, పక్కా 1 అవర్ టైం పట్టేట్టుంది. ట్రాఫిక్ నుండి బయటపడి అయితే మాల్కి అయితే వచ్చేసినాం. మేము వచ్చేలోపే మా వాళ్ళైతే షాపింగ్ స్టార్ట్ చేశారు. నేనైతే ఫస్ట్ టైం రావడం, కానీ పట్టు చీరల కలెక్షన్ అయితే మామూలుగా లేదు. వెడ్డింగ్కి అయితే బెస్ట్ ఆప్షన్ అని చెప్తా.
చీరలు పాడేదమ్మా, వాళ్ళు సింగిల్ కంటే తెలియదు కదా. ఇంతవరకు చేతి నుంచి చీర కట్టేసింది ఇలా గోల్డ్, ప్యూర్ గోల్డ్ అంటే వస్తుంది.
లగ్గానికి తీసుకున్నాం.
లగ్గానికి మీకు.
అరే ఆ పిల్లని ఏమో చేసి కథ ఉన్నది.
పోజిచ్చుకో.
ఏ కలర్ ఆ కలర్లో 3D border నువ్వు ఒక చీర చూస్తే తెలుస్తుంది నీకు.
ఎంత ఇది కాస్ట్?
15.
15,000. మా కోడలు ఇన్నర్ ఫీలింగ్ ఏంటో తెలుసా? ఏంట్రా బాబు ఇంకెన్ని కడతారో ఎన్ని ట్రయల్ వేస్తారో అన్నట్టే చూస్తుంది. అయినా పెళ్లి బట్టల షాపింగ్ అంటే చాలా ఓపిక, చాలా పేషెన్స్ ఉండాలి. ఈ శారీ వచ్చేసి engagement sari. First green colour sari కట్టాలని గ్రీన్ కలర్ అయితే చూస్ చేసుకున్నాం. ఈ శారీ వచ్చేసి మా వదిన ఫస్ట్ పెళ్లి కూతురు చేసేది కదా, అందుకోసం. ఈ శారీ వచ్చేసేమో wedding sari, gold colour and silver ఫ్లవర్స్లో వచ్చింది. చాలా హైలైట్ ఉంది శారీ అయితే. బ్రైడల్ లుక్ వచ్చేస్తుంది అనేసి ఇంకా మేము ఈ కలర్ అయితే చూజ్ చేసుకున్నాం. అప్పుడే అయిపోలేదు, చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవాలి. ఇంకా నేనేం తీసుకున్నా అనేది నెక్స్ట్ వీడియోలో చూసేయండి.